అవని అయితే చాలా సీరియస్గా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చి ఏవండి అంటూ పిలుస్తూ ఉంటుంది. అది విని ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక అవని అయితే ఏవండి ఏవండి అంటూ ఇంకా గట్టిగా పిలుస్తుంది. ఇక అక్షయ్ కూడా బయటకు వస్తాడు. ఏంటి అని చెప్పి అడుగుతాడు. ఇక అవని అయితే అక్షయ్ కనిపించగానే ఇలా అంటూ ఉంటుంది, నా కూతుర్ని నాకు చెప్పకుండా స్కూల్ ఎందుకు మాన్పించారండి అని చెప్పి అడుగుతుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నా కూతురు భవిష్యత్తు గురించి నేను ఆలోచించాలి, నీకు అనవసరం. నా కూతుర్ని ఎక్కడైనా జాయిన్ చేసుకుంటాను, ఏమైనా చేస్తాను, చెప్పడానికి అడగడానికి నువ్వెవరు అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అది వినగానే అవని ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు అలా ఎలా చేస్తారు? ఆరాధ్య మీకు మాత్రమే కూతురు కాదు, నాకు కూడా కూతురే. ఆరాధ్య మీద మీకు ఎన్ని హక్కులు ఉన్నాయో నాకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి. నా కూతుర్ని నాకు చెప్పకుండా జాయిన్ చేయడం తప్పే కాకుండా ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడతారా అని చెప్పి గట్టిగా అంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నా కూతుర్ని నేను కూడా పెంచుతాను, నా కూతుర్ని ఎలా పెరగాలో నాకు కూడా తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ అయితే నువ్వు తప్పు చేసిన దానివి, నువ్వు అలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి అంటాడు. అది వినగానే అవని అయితే నేను తప్పు చేయలేదు చేయలేదు చేయలేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ అయితే ఇక చాలు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న పార్వతి కూడా అయినా ఇలాంటి వాళ్ళు మన ఇంటికి రావడం అనవసరం అని చెప్పి అంటుంది. If you like this video, please subscribe our channel.